జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి Jesus Aashirwad ministry తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే చూడండి, 141వ కీర్తనల గ్రంథము మొదటి నుంచి చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా: యెహోవా, నేను నీకు మొరపెట్టుతున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను నీకు మొరపెట్టగా నా మాటకు చెవియొగ్గుము. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అన్న మాటలు మనం చదువుతున్నాం. హల్లెలూయా. పిల్లరా, దావీదు గారు తన ఆపత్కాలమందు తన పరిస్థితుల్లో దేవునికి ప్రార్థన చేసినట్టు దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకి తేటగా రాయబడి ఉంది. మనం చూస్తున్నాం, బహుశా సమయోచితపు సందర్భాన్ని బట్టి మనం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. అయితే దావీదు గారు అంటూ ఒక మాట అంటాడండి. ఏమంటాడంటే, యెహోవా అంటే దేవుడా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరగా రమ్ము. అంటే దగ్గరున్నాడనా దూరం ఉన్నాడనా అంటే మనకు అర్థమైపోద్ది, ఆయన దూరంగా ఉన్నాడని మనం అనుకుంటూ ఉంటాం కదా. యేసయ్య ఎప్పుడు మనతోనే ఉంటాడని ఉంటాడు. కానీ ఎందుకు దూరం అయ్యాడు దావీదు గారికి? మనకు బాగా సుపరిచితమైన మాట. సమూయేలు ద్వారా దావీదును తైలం తల మీద పోసి అభిషేకించబడ్డాడు దావీదు గారు. అయితే అప్పటి నుంచి యెహోవా ఆత్మ సౌలుని విడిచి దావీదుతో ఉండును లేదా దావీదు మీదకి దిగి వచ్చును అనే విషయం మనం పరిచయం. ఇప్పుడు దేవుడు తనకు దగ్గరగా ఉన్నాడా దూరంగా ఉన్నాడా దావీదు గారికి అని మనం ఆలోచిస్తే దగ్గరగానే ఉన్నాడు అన్న వాక్య లేఖనాలు తేటగా మనకు చెబుతాయి. అయితే ఇక్కడ ఈ 141వ కీర్తనల గ్రంథంలో అంటాడు, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నాకు త్వరపడి రమ్ము, లేదా నా యొద్దకు త్వరపడి రమ్ము. నేను నీకు మొరపెట్టగా నా మాటలు చెవియొగ్గుము, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని యెహోవా నా నోటికి కావలియుండుము, నా పెదవుల ద్వారమును కాపు పెట్టుము అన్నమాట మనం చూస్తాం. బతిమాలుతూ ప్రార్థిస్తున్నాడు దైవజనుడు.
మనం ఆశ్చర్యంగా ఆలోచించేసిన మాట ఏంటంటే, దేవుడు నీతో నాతో ఉన్నాడండి, లేడని కాదు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న సహోదరులారా, నీతో కూడా ఉన్నాడు. కానీ వినే విషయంలో, దేవుడు వచ్చి కార్యం చేసే విషయంలో కొంచెం ఏదో ఆటంకం, ఏదో ఆలోచన, ఏదో ఒక విశేషత ఉన్నదన్నది ఈ మాటల్లో మనం గమనిస్తాం. ఏమని అంటే, త్వరపడి నా మాటలు ఆలకించు, నాకు దగ్గరగా రా అంటే దాని అర్థం ఏమంటున్నాడు? నాకు నీవు ఉన్నావు కానీ నా మాట వినలేదు ఎందుకయ్యా అంటున్నాడు. వినకపోవటానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు తాను అనుకున్న సమయం వచ్చేదాకా మనం ఎంత ప్రార్థించినా, ఎన్నిసార్లు మొర్రపెట్టినా దేవుడు నేను నీకు సమీపంగా ఉన్నాను కానీ నేను జవాబు ఇప్పుడు ఇవ్వను అని మౌనంగా ఉంటాడు. మీరు అనొచ్చు, పాస్టర్ గారు దేవుడే మౌనం అయిపోతే మరి మన పరిస్థితి ఏంటి అని. మీకు అర్థమవుతాడు చెప్తాను. మన పిల్లలు అనగా మీ పిల్లలు కానీ ఎవరైనా కానీ కాస్తంత 200 రూపాయలు అవసరం అయ్యుండి వారు అడిగినప్పుడు దానికి ఒక సమయము సందర్భపూర్వకంగా ఇస్తారు కానీ అడిగినప్పుడల్లా ఇస్తా పోతారా? ఎవరు కదా. ఆలోచించండి. ఎవరు కూడా అడిగినప్పుడల్లా ఎవరు. ఇప్పుడు ఎందుకురా అంటే, నేను సాయంత్రం పలానా దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు నేను సాయంత్రం ఇస్తాలే అంటాం, కానీ ఉదయాన్నే నాకు ఇప్పుడు ఇచ్చేసి సాయంత్రం ఇవ్వబలేదు నువ్వు అంటే మనం ఏమంటాం అంటే, నీకు ఇప్పుడు ఇవ్వను, ఇస్తే నువ్వు వేస్ట్గా ఖర్చు చేస్తావు బాబు, నువ్వు సాయంత్రం రెడీ అవ్వు, ప్రయాణం అయినప్పుడు అప్పుడు నీకు ఇస్తానని చెప్పి మనం కూడా ఆపుతాం కొన్ని కొన్ని సందర్భాలను బట్టి. ఇక్కడ నా మాటలు ఆలకించి నా ప్రార్థనను మీరు వినండి, నేను చేతులెత్తుతా సాయంత్రం వలె నైవేద్య ధూపం వలె నీ సన్నిధిని చేర్చుకో ప్రభువా అని దేవాతి దేవుడితో దావీదు గారు మాట్లాడుతూ ఉంటే, లేడనో లేదా రాడనో కాదు కానీ నా సమయం నేను ఓర్చుకోలేకున్నానో, లేదంటే అంతసేపు నాకు ఓపిక లేదనో, ప్రభువా కనికరం చూపి సహాయం చేయి త్వరగా అన్న మాటలే మనకు కనబడతాయి ఇక్కడ. ఇది మానవులం గనుక ఆనాడు పితరులకి ఉంది, ఈనాడు ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీకు మనకి అందరికీ ఉంటుంది తొందరపాటు, త్వరగా కార్యం జరగాలనో, త్వరగా దీవెనకరంగా ఉండాలనో. అయితే దేవుని కొలబద్ద లేదంటే దేవుని పరిమాణం లేదంటే దేవుని కొలత ఒకటి ఉన్నది. ఆ కొలత సమయం లేదంటే ఆ సమయం పూర్తయ్యేంత వరకు నువ్వు ముందుకు పరిగెత్తినా సూర్యుడు కోకడు, నిదానికి నడిచినా కోకడు. తనకు ఒక సమయం ప్రకారం సూర్యుడు కూకినట్లే దేవుని అద్భుతం కూడా నీ పట్ల ఇలాగే జరుగుతుందన్నదే దేవుని వాక్యం. సరే ఆలోచించు, ఏ పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నారు? దూరాన సమీపానున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ మొర్ర దేవుడు వినలేదని కాదు. ఇక్కడ దావీదు గారికి దేవుని మాట వినపడింది, దేవుడు దావీదు గారి మొర్ర విన్నాడు. సమాధానం ఒక సమయం అని ఉంది కనుక వెయిట్ చేస్తున్నాడు. ఆలోచించు, ప్రార్థించు. ఒకవేళ ఎలాంటి పరిస్థితులు దావీదు గారు ఎదుర్కొన్నంత శ్రమలు నువ్వు నేను ఎదుర్కోం, కానీ మన పరిస్థితిని బట్టి, ఈ కాల పరిమితిని బట్టి ఎవరికి శ్రమలు లేవు, సమస్యలు లేవు అనేదానికి లేదండి. ఎందుకంటే వారి వారి కష్టాలు ఉన్నాయి. పెద్దవాళ్ళు అన్నారు కదా, పెద్ద చెట్టుకి పెద్ద గాలి, చిన్న చెట్టుకి చిన్న గాలి. మరి నీ జీవితంలో ఏమున్నాయో అవన్నీ దేవుడు తీసివేసి, దేవుడు నీ మాటలు కూడా ఆలకించి సమీపంగా ఉండుగాక. ప్రభు కృప తోడై ఉండుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించండి. ఇదిగో దావీదు గారు, నేను చేతులెత్తుట లేదా నేను ప్రార్థించుట నీ సన్నిధికి చేర్చుకొనుము, ఈ సాయంకాల వేళ నేను చేతులెత్తుట నైవేద్య ధూపము వలె నీ సన్నిధి నుండినట్లు నాకు నా మాటలు ఆలకించి త్వరగా రమ్ము అన్నాడు. ప్రభా, ఎవరైతే ప్రార్థిస్తున్నారో, అవసరానికి అంగలారుస్తున్నారో, మొర్రపెడుతున్నారో, మీరు ఆలకించి సహాయపరిచి దీవించి నీ నామాన్ని మహిమ తెచ్చుకొనమని జీవాధిపతి అయిన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.